దేవునితో ఎలా నడవాలంటే పరిశుద్ధత కలిగి నడవాలి. ఎలా నడవాలి? పరిశుద్ధత కలిగి. దేవునితో నడిచే వ్యక్తికి ఏముండాలా? పరిశుద్ధత ఉండాలా, పవిత్రంగా జీవించాలా. దేవునితో నడిచేవాడికి పరిశుద్ధత లేకపోతే, హానోకు పరిశుద్ధంగా జీవించాడు కాబట్టే, పరిశుద్ధత కలిగి దేవునితో నడిచాడు కాబట్టే హానోకు కొనిపోబడ్డాడు. హానోకును దేవుని తీసుకొని వెళ్ళాడు. దేవుని బిడ్డలారా, దేవునితో నడిచే వ్యక్తి ఎలా నడవాలి? పరిశుద్ధత కలిగి నడవాలి. బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది, అయితే తమ వస్త్రములను అపవిత్ర పరుచు కొనని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు, వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు. ప్రకటన గ్రంథం మూడు నాలుగులో ఉంది. ఎలాగంట? సార్దీసులో తమ వస్త్రములను, ఏ వస్త్రములండి? వేసుకునే తెల్ల బట్టలు కాదు. చాలా మంది ఇట్లాంటి వాక్యాలు చూపించి బైబిల్లో తెల్ల బట్టలు వేసుకో వేసుకో తెల్ల బట్టలు వేసుకో వేసుకో సైతం తెల్ల బట్టలు వేసుకో తెల్ల బట్టలు వేసుకో వేసుకుంటేనే బల్ల ఇస్తామంట. తెల్ల బట్టలు వేసుకుంటేనే, తెల్ల బట్టలు వేసుకోమని వేసుకోవడం పెద్ద సమస్య కాదు. రాజకీయ నాయకులు కూడా తెల్ల బట్టలు వేసుకుంటారు, అవునా కాదా? కాదండి. మరి వాళ్ళు పరిశుద్ధంగా ఉన్నారా? ఏ వస్త్రాలు ఇవి? రక్షణ వస్త్రం ఇది. జీవితం అనే వస్త్రం, జీవితం అనే వస్త్రం. ఈ వస్త్రం మురికైపోతే ఏముందండి? ఈ స్మార్ట్లో, రిలయన్స్ స్మార్ట్లోకి వెళ్ళి రిన్ని తెచ్చామనుకో, లిక్విడ్ బాగా దాని మీద రెండు మూడు చుక్కలేసి బాగా రబ్ చేసి నిమ్మకాయ లేప ఏది పడితే అది రుద్దామనుకో, తెల్లగా అయిపోద్ది. మరకపోవటం ఎంతసేపు దీని మీద? ఒక్కసారి కాకపోయినా ఇంక రెండు మూడు సార్లు ఉతికినా పోద్ది. ఈ మరక ఎప్పటికైనా పోద్ది. ఈ వస్త్రం కాదు, జీవితం అనే వస్త్రం, రక్షణ అనే వస్త్రం. ఈ జీవితం అనే వస్త్రానికి మాలిన్యము, మరకలు, మురికి అంటుకోకుండా జీవించే వాళ్ళు కావాలి. అటువంటి వాళ్ళు దేవునితో నడవగలరు. అయితే తమ వస్త్రములను అపవిత్ర పరుచుకోకుండా కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారయ్యా, వారు అర్హులు కనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు. అంటే సంచరించడం అంటే నడవటం. ఎవరు నడుస్తారు దేవునితో? పరిశుద్ధులు. ఈ తెల్లని వస్త్రములు దేనికి సాదృశ్యం అంటే పరిశుద్ధత, ఉదయ పరిశుద్ధత, అంతరంగ పరిశుద్ధత. తెల్ల బట్టలు వేసుకొని చర్చికి వచ్చి స్తోత్రం స్తోత్రం హల్లెలూయా ఆమేన్ ఆమేన్ అని చెప్పి ఇంటికి వెళ్ళిన తర్వాత బూతులు మాట్లాడి, ఏమండి, వ్యర్థమైన వాటిని చూసి మోసాలు చేస్తూ అక్రమాలు చేస్తే ఇది పరిశుద్ధత అంటారా?
ఒక వ్యక్తికి చెప్పాల్సింది బయట వస్త్రం గురించి కాదు. నువ్వు ఏ బట్టలను వేసుకుంటా, ఏ బట్టలను వేసుకుంటా, కాకపోతే నీ యొక్క శరీరం కనపడకుండా వస్త్రాలు తగు మాత్రం ఉండాలి. శరీరం నలుగురి కనబడేటట్లుగా వస్త్రాలు వేసుకోకూడదు. వస్త్రాలు ఉన్న దేనికి? శరీరాన్ని కప్పుకోవటానికి. కాబట్టి ఈ వస్త్రాలు ఎలాగున్నా పర్వాలేదు, అవి తెల్లయైనా నల్లయైనా కలర్ బట్టలైనా ఏ రంగు బట్టలైనా పర్వాలేదు. ఏ వస్త్రం కావాలి దేవుడికి? ఇన్నర్, లోపల వస్త్రం, జీవితం అనే వస్త్రం దేవునికి కావాలి. నువ్వు ఎంత తెల్ల బట్టలు వేసుకున్నా నీ కోపం పోలేదనుకో, ప్రయోజనం లేదు. నువ్వు ఎంత తెల్ల బట్టలు వేసుకున్నా నీకు ప్రేమించే మనసు లేదనుకో, వేస్ట్. నువ్వు ఎంత తెల్ల బట్టలు వేసుకున్నా నీకు ఇతరుల మీద కనికరము, జాలి, దయ లేదనుకో, వ్యర్థమే. నువ్వు ఎన్ని తెల్ల బట్టలు వేసుకున్నా ఎదుటి వ్యక్తిని ప్రేమించలేదనుకో, వ్యర్థమే. నువ్వు ఎంత తెల్ల బట్టలు వేసుకున్నా ఎదుటి వ్యక్తి ఆపదలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి అవసరతను తీర్చలేదనుకో, వ్యర్థమే. తెల్ల బట్టలు అంటే అవి కాదు. ఒక చర్చిలో ఏమన్నాడు తెలుసా? తెల్ల బట్టలు వేసుకోకపోతే మీరు నరకానికి పోతారన్నారు. ఏమన్నాడు? ఓరి బాబు, మరి హృదయం ఎటు పోవాలా? అది చెప్పాలి ముందు. ఇది మారితే కొంతమంది ఏమంటారంటే హృదయంలో ఉన్నది బయటకు చూపిస్తామండి. ఏం చూపిస్తున్నారా? ఏమండి, తెల్ల బట్టలు వేసుకున్నారు చూడండి, వాళ్ళతో కలిసి సహవాసం చేయండి, వాళ్ళ దగ్గరుండి వాళ్ళ పరిచయంలో ఉండి మీరు చూడండి. దూరం నుంచి చూస్తే ఎవరికి అర్థం కాదు. ఒక వ్యక్తితో నడిస్తే తెలుస్తుంది. బావి లోతెంతో తెలియాలంటే లోపలికి దిగాల. బంగారం ఒరిజినల్ డూప్లికేట్ తెలియాలంటే దాన్ని కాలవాలా. ఒక వ్యక్తి మంచోడో చెడ్డోడో తెలియాలంటే అతనితో సహవాసం చేయాలి. నేను చేశాను అట్లా, వ్యక్తులతో సహవాసం చేశాను, చాలా మందితో సహవాసం చేశాను. వాళ్ళతో సహవాసం చేసినప్పుడు వాళ్ళు బోధించే బోధ ఒకటి, వాళ్ళ లోపల జరిగేది ఒకటి. ఎంత వేదన! చాలా సార్ల కంటే ఎక్కువగా బైబిల్ వదిలిపెట్టాలనిపించింది నాకు. చాలా సార్లు కంటే ఎక్కువగా సేవ చేయొద్దు అనుకున్నాను. కానీ దేవుని వాక్యం చదివినప్పుడు నువ్వు మనుషుల వైపు చూడొద్దు, నన్ను చూడు. నీకు నువ్వు బోధించుకో, నువ్వు ఎలా ఉన్నావు చూసుకో, పక్కడి గురించి నాకు అనవసరం. ఎవరు వాని వాని క్రియలు చొప్పున దేవుడు తీర్పు తీరుస్తాడు, తీర్పు తీరుస్తాడు. నాకు తెలుసు, ఒక పెద్ద సేవకుడు, పెద్ద మినిస్ట్రీ, ఎప్పుడు తెల్లబట్టలోనే ఉంటారు వాళ్ళు. కానీ ఆయన దగ్గరికి వెళ్తే కనికరం ఉండదు, ప్రేమ ఉండదు, జాలి ఉండదు.
ఒక వ్యక్తి ఆపదలో ఉంటే ఏమండి, నేను ఆయనతో సాహసం చేశాను. విశ్వాసులు జ్వరాలు వచ్చి వాళ్ళు ఇబ్బందుల్లో బాధపడుతూ ఉంటే దేవుని బిడ్డలారా, కనీసం వాళ్ళు పరామర్శించకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏమండి, వాళ్ళు కడు బీదలు కడు బీదలు కనీసం హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవడానికి కూడా వాళ్ళకి స్తోమత లేదు. అలాంటి వాళ్ళు కానుకిస్తే తీసుకున్న రోజులు ఉన్నాయి. అలాంటి వాళ్ళు కానుక ఇవ్వకపోతే మీరే మనుషుల్లా, మీరు కానుక ఇవ్వరని ప్రశ్నించిన రోజులు ఉన్నాయి. అది కాదు, ఒక వ్యక్తి ఒకవేళ వాళ్ళు ఇవ్వగలిగే స్తోమతలో ఉండి వాళ్ళు పర్వ పర్వాలేదు పాస్టర్ గారు తీసుకోండి అని వాళ్ళ స్తోమతి వాళ్ళ కుటుంబ పరిస్థితిని కూడా నీవు గుర్తించినప్పుడు వాళ్ళు బలవంతం చేస్తే పర్వాలేదు. కానీ కానుక ఇవ్వలేదండి, జ్వరాలు ఎప్పుడు జ్వరాలు వస్తాయి. నేను చాలా వరకు బలహీనతలో ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు కానుక ఇచ్చినప్పుడు వద్దని అంటాను, అది మీకు కూడా తెలుసు. వాళ్ళు ఏదైనా ఇబ్బందుల్లో ఇరుకుల్లో ఉన్నప్పుడు వద్దండి, ఇప్పుడు వద్దు, మీరు మంచుకున్నప్పుడు ఇవ్వండి. ఒకవేళ బలవంతం చేసి లేదు పాస్టర్ గారు కంపల్సరీ తీసుకోవాలంటే తప్ప, కావాలని ఒత్తిడితో ఒక వ్యక్తి దగ్గర నుంచి ఈ రోజు ఈ రోజు వరకు నేను ఎప్పుడు కానుక తీసుకోలేదు. అవసరంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించి ఒకవేళ ఏదైనా చేయగలిగితే చేయటం తప్ప, ఏదైనా ఇవ్వగలిగితే ఇవ్వటం తప్ప ఇంకొకటి ఉండకూడదు. అంటే తెల్ల బట్టలు కాదండి, హృదయము పరిశుద్ధంగా ఉండాలి. దేవుని బిడ్డలారా, పరిశుద్ధత కలిగి నడవాలి దేవునితో. పౌలు అంటాడు, పరిశుద్ధతతోను నిష్కపటముతోను దేవుని కృపని అనుసరించి లోకములో నడుచుకొంటిమని రెండవ కొరింథీ పత్రికలో మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో అంటాడు. ఎలా? పరిశుద్ధతతోను నిష్కపటమైన మనసుతో దేవుని కృపని అనుసరించి లోకములో నడుచుకున్నామంటాడు పౌలు.